హాయ్ అండి, ఈ వార్త మీకు చెప్పడం కూడా నాకు చాలా బాధేసింది, బాధగా ఉంది. ఎందుకంటే ఈ సీజన్ విన్నరు తనుజనే అవుతుందని నేను కూడా అనుకున్నాను, పక్కా ఫిక్స్ అయిపోయి ఉన్నాను. ఎందుకంటే మనకు వచ్చినటువంటి అప్డేట్స్ కూడా అలానే వచ్చినాయి, ఫేక్ అప్డే అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రోమోలలో కూడా ఇలానే రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి నేను ఖచ్చితంగా తనుజనే విన్నర్ అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, అరే నిజంగా తనుజ ఫ్యాన్స్ ఓడిపోయారు అని అనిపించింది, బాధేసింది. నేను ఈ వార్త మీకు చెప్పడానికి కూడా చాలా బాధాకరంగానే చెప్తున్నాను. ఈ సీజన్లో నిజం అనేది ఓడిపోయింది, అబద్ధం గెలిచింది, హార్డ్ వర్క్ ఓడిపోయింది, సింపతి బిడ్డ గెలవడం జరిగింది. ఈ season same Pallavi Prashanth repeat అయింది. Pallavi Prashanth two point O లాగా రిపీట్ అయిందంటే సీజన్ సెవెన్ రిపీట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ డెమన్ పవన్కి అంటే Demon Pavan ఫ్యాన్స్కి పండుగ చేసుకోవచ్చు. Demon Pavan అంటే ఫ్యాన్స్ పడ్డ కష్టానికి ఫలితం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇమాన్యుయల్ ఇమాన్యుయల్కు పాపం అన్యాయం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇమాన్యుయల్కు చాలా అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. వీటన్నిటి గురించి కొద్దిగా మాట్లాడుకుందాం, ఎక్కువ లెంత్ తీయను, ఎందుకంటే నాకు కూడా చెప్పడం ఇష్టం లేదు, కానీ మాట్లాడుకుందాం కొంత. వీటన్నిటి గురించి మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి చివరిసారిగా అడుగుతున్నా, లైకులు చేయండి. ఇదే చివరి బిగ్ బాస్ రివ్యూ కాబట్టి ప్లీజ్ దయచేసి లైకులు చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి, ఎందుకంటే కొన్ని ఇవి ఈ సీజన్ కాకుండా మిగతా కొన్ని వచ్చే అప్డేట్ల గురించి కూడా, అంటే కొన్ని సీజన్లలో ఏ ఏ అప్డేట్స్ వస్తున్నాయి, ఏ ఏ ఎపిసోడ్లు వస్తున్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే కొన్ని షోస్ వస్తున్నాయి, ఆ షోల గురించి కూడా అప్పుడప్పుడు మీతో టచ్లో ఉండాలి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోలు మీరు కూడా చూడడం జరుగుతుంది అన్నట్టు ఏం వస్తున్నాయి అన్నది. ఇప్పుడు రివ్యూలోకి వెళ్దాము. గ్రాండ్ ఫినాలే, గ్రాండ్ ఫినాలని గ్రాండ్గా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనకు ఒక ప్రోమో వదిలేడు. ప్రోమోలో మనకి వచ్చినటువంటి ఏంటిది అది, మన మన వాళ్ళకు సీల్డ్ వస్తుంది కదా, గెలుచుకుంటారు కదా కప్పు. ఆ కప్పు వచ్చేటప్పుడు పాట వేసిండు. ఆ పాటలో ఎవరు ఎవరు విన్నర్ అన్నట్టుగా ఉంది, లేడీనే కదా, లేడీ విన్నర్ అన్నట్టుగానే ఆ పాట వచ్చింది. ఆ పాట ఏ పాట, ఒక్క నిమిషం, మగువ మగువ అనే పాట వేయడం జరిగింది. ఓ మగువ అంటే ఎవరు, లేడీనే కదా. అక్కడ కూడా మనల్ని అందరినీ ఖచ్చితంగా తనుజనే విన్నర్ అన్నట్టుగా అక్కడ ట్రాన్స్లేట్ అంటే మనసులను అందరినీ ఒక లీనమయ్యే విధంగా చేసేసిండు బిగ్ బాస్. ఈ సీజన్ మొత్తము తనుజను నెగిటివి నెగిటివిటీ చేయడంలోనే పని పని కట్టుకున్నాడు. ఈ సీజన్లో ఖచ్చితంగా ఈ సీజన్కు one of the best contestant Tanuja ఈరోజు ఓడిపోవడం జరిగింది. తనుజ చుట్టే గేమ్ జరి జరిగింది. వాళ్ళ టీఆర్పీ రేటింగ్లో మూత మోగాలన్నా తనుజనే అవసరం పడింది. కానీ గెలుపు కోసము తనుజ అవసరం పడలేదు. సెలబ్రిటీలు ఈ హౌస్లోకి వచ్చినాక ఎవ్వరు కూడా ఏ అమ్మాయి కూడా విన్ అవ్వదు ఇన్ ఫ్యూచర్లో. ఇదైతే రాసి పెట్టుకోండి, పక్కా స్టేట్మెంట్ ఇది. ఇది కట్ చేసుకొని కూడా మీరు మీ దాంట్లో వేసేసుకో, ఎక్కడైనా మీరు రీల్ రీళ్ళలో వేసుకుంటే వేసుకోండి, రీల్ చేసుకుంటే చేసుకోండి. ఎందుకంటే సీజన్ సెవెన్ మన సీజన్ నైన్త్ సీజన్ వరకు వచ్చింది. ఈ నైన్త్ సీజన్ వరకు కూడా ఏ లేడీ కూడా విన్నర్ కాలేదు, కాదు కూడా. అది కూడా సెలబ్రిటీలలో సెలబ్రిటీలను వాడుకోవడానికే వీళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం బిగ్ బాస్ వాడేస్తూనే ఉంటాడు. అందులో బలైంది ఒకటి తనుజ, ఇమాన్యుయల్. ముఖ్యంగా చెప్పాల్సింది తనుజ, ఇమాన్యుయల్ ఇద్దరు బలైరు బలైరు ఈ సీజన్లో. ఇమాన్యుయల్కు ఎక్కడ తగ్గకుండా ఎంటర్టైన్మెంట్ చేసిండు. తనుజ చుట్టే గేమ్, తనుజను అడ్డు పెట్టుకొని గేమ్ ఆడిండు ఇమాన్యుయల్. బిగ్ బాస్ తనుజ వల్లనే టీఆర్పీ రేటింగ్లు మోత మోగించిండు. నెగిటివిటీ కూడా, పాజిటివిటీ నెగిటివిటీ అన్నీ కలిపి కొట్టి తనుజ చుట్టే తిప్పి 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 తనుజను పిప్పి చేసేసి ఇవాళ వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. ఇదైతే ఖచ్చితంగా ఆడపిల్ల బాధ పడుతుంటే వాళ్ళకి సంతోషం వేసింది. ఎందుకంటే నాగార్జున గారు ఏవీలో కూడా, నాగార్జున గారు ఏవీ వచ్చింది కదా, అతని అతని ఏవీలో కూడా ఆడపిల్లలను తిట్టిందే కనపడుతుంది కానీ మగవాళ్ళని ఎక్కడ కూడా గద్దాయించి, అంటే మగవాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా ఎక్కడ కూడా లేదు. అంటే ఆడపిల్లలు అంటే బిగ్ బాస్ హౌస్లో చులకనే, ఎప్పుడైనా ఆడపిల్లలు బిగ్ బాస్ హౌస్కు చుక చులకనే. ఆడపిల్లలకు కప్పు రాదు జీవితంలో, ఆడపిల్లలకు కప్పు రాదు. అదేవిధంగా సమాజంలో, ఈ సమాజంలో సింపతి బిడ్డలకు ఉన్నటువంటి విలువ నిజాయితీకి లేదు. సింపతి బిడ్డలకు ఉన్నటువంటి విలువ నిజాయితీకి ఎక్కడ ఉండదు. నిజాయితీతో వచ్చి ఆట ఆడి నిజాయితీని గెలిపించాలనే ఏ ఉద్దేశం ఎవరు కూడా లేదు. ఎందుకంటే తెలుగు ఆడియన్స్ సింపతికే పడిపోతారనేది మరొకసారి ప్రూవ్ అయింది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని సింపతి కొట్టిండు, ఖచ్చితంగా ప్రూవ్ అయింది. ఈసారి సోల్జర్ సోల్జర్ అని సోల్జర్ కార్డు వాడిరు, ఖచ్చితంగా ప్రూవ్ అయింది. ఇక్కడ బిగ్ బాస్లో కప్పుకు అర్హత లేని కంటెస్టెంట్ ఈరోజు విన్నర్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇది ఇది స్టేట్మెంట్. కప్పుకు అర్హత కూడా లేదు, కప్పుకు దాదాపులో కూడా రాలేని కంటెస్టెంట్ ఈరోజు విన్నర్ అయ్యిండు. ఎందుకంటే తనుజ ఉంది, ఇమాన్యుయల్ ఉన్నాడు, Demon Pavan ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు తర్వాతనే కళ్యాణ్. యాక్చువల్లీ వీళ్ళ ముగ్గురులో ఎవరు విన్ అయినా కూడా నేను బాధపడకపోతున్నాను, కానీ ఈరోజు కళ్యాణ్ విన్ అవ్వడం నేను కూడా తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే అతను అంటారు ఈరోజు కళ్యాణ్ కూడా చెప్తున్నాడు, తనుజ లేకపోతే నేను ఇక్కడ లేను, తనుజ లేకపోతే నేను ఇక్కడ లేను, తనుజ వల్లనే ఆట మార్చుకున్నా, తనుజ వల్లనే నేను మాట మార్చుకున్నా, తనుజ వల్లనే నేను ఈరోజు ఉన్నాను అన్నాడు. ఏ ఏ యాక్చువల్గా చెప్పాలంటే తనుజ లేకపోతే బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అనే పర్సనే లేడు. ఒకప్పుడు సీజన్ సెవెన్లో శివాజీ గారు లేకపోతే పల్లవి ప్రశాంత్ లేడని లేడన్నది ఎంత నిజమో, ఈరోజు తనుజ లేకపోతే ఈ ఈ సింపతి బిడ్డ కూడా లేడు. అది అది ఇది ఇది అంతే నిజం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా కళ్యాణ్ మాటలల్లో చెప్పిండు, ఈరోజు తనుజ లేకపోతే కళ్యాణ్ లేడు అని చెప్పిండు. అదేవిధంగా ఆ రోజు మన ఎవరు శివాజీ గారు లేకపోతే పల్లవి ప్రశాంత్ లేడు. సేమ్ రిపీట్ అయిందా కాలేదా సీజన్? ఇదే సీజన్ రిపీట్ అయింది. ఎందుకంటే కళ్యాణ్ ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు, కళ్యాణ్ ఫ్యాన్స్ వచ్చేసి కింద మన మెసేజ్లలో బూతులు రాస్తుంటారు, రాసుకోండి, మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. కానీ ఆడపిల్లకు ఎక్కడ ఆదరణ లేదు, ఆడపిల్లకు ఆడవాళ్ళే శత్రువులు అయిపోయారు. ఎక్స్ కంటెస్టెంట్లు ఆపోజిట్గానే నిలిచిరు తనుజకి. రివ్యూవర్లు బడా రివ్యూవర్లు బడా రివ్యూవర్లు పేర్లు చెప్పొద్దు కానీ బడా బడా రివ్యూవర్లు. యాక్చువల్గా ఒక పేరు కరెక్ట్ చెప్పొచ్చు, గీతు రాయల్. ఆడామే కానీ ఆడదానికి ఆడ శత్రువు అన్నట్టు గీతు రాయల్ డబ్బ కొట్టింది. ఐదు వారాల తర్వాత నా ధీరుడు, నా సూర్యుడు, నా సోల్జరు, నా ఏది మళ్ళీ నా అర్జునుడు, నా కర్ణుడు విన్నర్ అని చెప్పేసి ఐదు వారాల తర్వాత డిసైడ్ చేసేసింది. ఐదు వారాల తర్వాత పిఆర్గా మారిపోయింది. ఐదు వారాలని విత్ ఇన్ ఐదు వారాలనే పిఆర్గా మారిపోయింది. నేను పిఆర్ అని చెప్పేసింది.
అలాంటి వాళ్ళను మీరు ఎప్పుడైనా ముందు ముందు సీజన్లలోకి రావాలనుకుంటే మీరు మీకు డబ్బులు కావాలనుకుని వస్తారు కదా కొంతమంది, తప్పదు మాకు ఎక్కడ షోలు రావట్లేవు, డబ్బులు ఖచ్చితంగా ఏదో ఒకటి షోలో పడి రావాలి, నా లోలు ఉండాలి, ఖచ్చితంగా నెగ్గాలనుకున్నారు అనుకోండి, మీరు ఏం చేయకపోయినా పర్లేదు అలాంటి రివ్యూవర్లను పట్టుకోండి. పట్టుకున్నాను ఖచ్చితంగా మీరు సీజన్ విన్ అవ్వచ్చు. రివ్యూవర్లను పట్టుకుంటే సీజన్ విన్ అవ్వచ్చు. అదేవిధంగా బలమైన పిఆర్లు పెట్టుకున్నారు అనుకో ఖచ్చితంగా విన్ అవుతారు. ఇక బయట ఏం జరిగినా లేదు, బయట ఆడియన్స్ అందరూ సింపతిలోకే పడిపోతారు. మీరు ఏదైనా ఒక సింపతి కార్డు వేసుకొని రండి, ఖచ్చితంగా సింపతి కార్డులతోనే ఖచ్చితంగా ఈ సీజన్లన్నీ సింపతి కార్డులతోనే విన్ అవుతున్నారు, సింపతి కార్డులు వేసుకొని రండి అని నాకు చెప్పాలనిపించింది. అదేవిధంగా ఇమాన్యుయల్కు అన్యాయం జరిగింది. ఇమాన్యుయల్కు ఫోర్త్ ప్లేస్లో ఓటింగ్ కాదు అది, ఇమాన్యుయల్కు బాగా అన్యాయం జరిగిపోయింది. ఎందుకంటే ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్లో ఎలిమినేషన్ అవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అతను ఈ సీజన్ మొత్తం ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వచ్చిండు. అందరికంటే వచ్చినటువంటి అంటారు కదా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైనర్ విన్నర్ కాకూడదా అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు కదా. అదేవిధంగా ఈ సీజన్లో అవినాష్ కంటే, రోహిణి కంటే, టేస్టీ తేజ టేస్టీ తేజ కూడా ఇలా ముగ్గురు కంటే కూడా ఇమాన్యుయల్ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ చేసిండు, ఎక్కువ ఆదరించి అంటే అలరించిండు. కానీ ఇమాన్యుయల్ను గెలిపిద్దానికి ప్రజలు ఆయన ఎంటర్టైన్మెంట్ తీసుకున్నారు కానీ ఆయన గెలిపించలేకపోయారు. ఎందుకంటే హార్డ్ వర్క్ను కూడా తీసుకున్నారు, హార్డ్ వర్క్ చేయి హార్డ్ వర్క్ చేయని, కానీ ఆ అమ్మాయి సింపతిరా, యాక్టర్ రా, డ్రామా కింగ్ రా, చెవులలో పూలు పెడుతుందిరా అని అన్నారు. ఈ రోజు వరకు కూడా మానవత్వం అనేది చచ్చిపోయింది అనిపించింది. అక్కడ కష్టాన్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఆడియన్స్ ఈ రోజు కూడా ఒక మహానుభావుడు ఈ మన ఏది మన కల్ డబ్బుల విషయం నాగార్జున గారు లోపలికి లోపలికి డబ్బులు తీసుకొని వచ్చింది కదా, గోల్డెన్ సూట్ బ్రీఫ్ కేస్ తీసుకొచ్చినప్పుడు అక్కడ మన కళ్యాణ్ చెప్తుంటాడు అన్నట్టు, సార్ నాకు డబ్బులు అకౌంట్లో చూడలేదు, నా నా లైఫ్లో ఎప్పుడు కూడా ఇన్ని లక్షలు చూడలేదు సార్, అది నాకు ఎక్కువనే కానీ నాకు ఆడియన్స్ ఓట్లు కూడా కావాలి కదా సార్ అని చెప్పేసి అన్నాడు కదా. నన్ను ఇక్కడ దాకా ఉంచారు కదా ఆడియన్స్ అని చెప్పేసి అంటే అది వాల్యుబుల్ అనిపించింది. అక్కడ అదే తనూజ గారు ఆడియన్స్ నమ్ముకొని వచ్చినా, నేను తెలుగు ఆడియన్స్ నమ్ముకొని వచ్చినా అని చెప్పేసి పదే పదే సీజన్ మొత్తం చెప్పుకుంటూ వచ్చింది. తెలుగు ఆడియన్స్ మీదనే ఉన్నా నేను, ఏ డెసిషన్ అయినా తెలుగు ఆడియన్స్, తెలుగు ఆడియన్స్, నాకు తెలుగు ఆడియన్స్ మా అమ్మ నాన్న తర్వాత నా ఫ్యామిలీ తర్వాత నాకు తెలుగు ఆడియన్సే ఇంపార్టెంట్, నా ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ ఇంపార్టెంట్ తెలుగు ఆడియన్స్ అని కూడా ఆ అమ్మాయి చెప్పింది. ఆ పదాలు ఎవరికి కనిపించవు. ఎందుకు కనిపించవంటే అక్కడ వాళ్ళ సింపతి బిడ్డ కనపడుతుంది కాబట్టి. సింపతి బిడ్డ ఏది చేసినా కూడా హైలైట్, ఏది చేసినా హైలైట్. ఈ రోజుల నిజం చెప్పాలంటే ఆ అమ్మాయిని కిందికి తొక్కింది, అదల పాతలానికి తొక్కింది మాత్రం ఈ రివ్యూవర్లే. నిజంగా చెప్తున్నా, కొంతమంది రాస్తుంటారు కింద కామెంట్లలో, అమ్మాయి ఆ అమ్మాయిని నిజంగా ఆర్ట్ఫుల్గా మేము గెలిపించాలనుకున్నాం కానీ రివ్యూవర్లు మమ్మల్ని ఆ అమ్మాయిని తొక్కిర్రు, ఆ అమ్మాయి ఆడపిల్ల ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అంటారు. కానీ నిజంగా చెప్తున్నా, నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, ఆ అమ్మాయిని తొక్కాలని తొక్కిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయి ఉసురు ఖచ్చితంగా తగులుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఆ అమ్మాయి సీజన్ నడిపించడానికి వెన్నుపోక ఉన్నది, ఎన్ను ఎన్నుపోకగా ఎన్నుముకగా నిలబడింది. అదేవిధంగా బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా ఆ అమ్మాయిని వెన్నుపోటు పొడిచిర్రు. సీజన్ మొత్తం రుద్ది రుబ్బి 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 సీజన్ మొత్తం ఆ అమ్మాయిని వాడిర్రు అని అనిపించింది నాకైతే. అదేవిధంగా Demon Pavan, Demon Pavan commoner కదా, Demon Pavan కళ్ళకు కనిపించలేదా? బిగ్ బాస్ వాళ్ళు అగ్నిపరీక్ష షో అని చెప్పేసి వీళ్ళు ఐదు వారాలు ఓట్లు వేయించుకొని హౌస్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు సెలబ్రిటీలు అని చెప్పేసి ఓనర్ టెండెన్స్ అని పెట్టి ఒక ప ఒక పేరు తీసుకొచ్చేసి, ఇది చదరంగం రాదు, చదరంగం కాదు రణరంగం అనే ఒక పేరు కూడా వాడిర్రు దీంట్లో. ఆ రణరంగం ఎక్కడుందో చదరంగం ఎక్కడుందో అర్థం కాలేదు. నెక్స్ట్ వీళ్ళు సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ అని చెప్పేసి శ్రీజాను ప్రియా ఇద్దరు Demon Pavan ఫస్ట్ సారి క్యాప్టెన్ అయ్యేటప్పుడు రీతు చౌదరి ఆమె సంచాలకులుగా ఉన్నప్పుడు వీళ్ళు వా వీళ్ళు ఇద్దరు ట్యాగులు ఇత్తంటే ఈ ట్యాగులు ఎందుకు ఇత్తనం అని చెప్పేసి నాగార్జున గారు కూడా వాళ్ళిద్దరిని కోప్పడడం జరిగింది. అప్పుడు కనపడది, అప్పుడు కోప్పడరు. ఇప్పుడు వీళ్ళే బిగ్ బాస్ టీం వాళ్ళే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ అంటారు. అది నిజమా ఇది నిజమా అని చూస్తే ఇక్కడ అమ్మాయి విన్నర్ ఎక్కడవుతుందో, అమ్మాయి విన్నర్కి వచ్చేసింది, ఈ అమ్మాయి ఎక్కడ విన్నర్ అవుతుందో. ఈ రోజు కామనర్స్ను గెలిపించుకుంటే అప్పుడు అప్పుడేమో రైతు బిడ్డను గెలిపిస్తే మనకు కొద్దిగా షోలేసింది. ఇప్పుడు సోల్జర్ని గెలిపించుకుంటే సోల్జర్ అనే ఒక కార్డు వేసేసి ఆ సోల్జర్ని గెలిపించుకుంటే మనకి ఇంకా కూడా టీఆర్పీ రేటింగ్లు మూతం అవుతాయి. రేపు ఎన్ని రేపటికి అగ్నిపరీక్ష టూ పెట్టబోతున్నారు కదా, దాంట్లో కామనర్సులు కొన్ని కోట్ల మంది అవుతారు. అప్పుడు నాకు ఇంకా మస్తు ఉంటుంది, ఆ షోలు బాగా నేను పాపులర్ అవ్వచ్చు అని చూస్తున్నాడు. కానీ నిజంగా చెప్పాలంటే ఇవాళ సెలబ్రిటీలు అనే వాళ్ళు హౌజులు లేకపోతే కామనర్స్ ఉంటే వాళ్ళ ముఖం కూడా చూసేవాళ్ళు కాదు, షో కూడా నడిచేది కాదు. ఇలా సెలబ్రిటీల ముఖాలు చూసే సెలబ్రిటీలు ఆ అమ్మాయి ముద్దు ముద్దుగా హౌజులు నడుస్తుంది, అయ్యో మా ఇంటి ఆడపిల్లలాగా నడుస్తుందని చెప్పేసి ఆ అమ్మాయి కోసం చూసినటువంటి ఆడియన్సే ఎక్కువ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువ ఉన్నారు, అదైతే పక్కా. కానీ ఈరోజు ఆ సెలబ్రిటీల ఏది కామనర్స్ ముఖం చూసేసి ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు హౌజులో ఆటలాడుతుంటే ఎవ్వరు కూడా పట్టించుకోరు. కానీ అక్కడ సెలబ్రిటీలను చూసుకుంటూ చూసుకుంటూ ఆడ సెలబ్రిటీలు వర్సెస్ కామనర్ అని ఒక పేరు తీసుకొచ్చి దానికి ఒక ట్యాగ్ వేసేసి ఇప్పుడు ఆ అమ్మాయిని ఓడ ఓడగొట్టించి ఈ అబ్బాయికి సింపతి బిడ్డను గెలిపించడం జరిగింది. బిగ్ బాస్కి ఇది కరెక్ట్గా బిగ్ బాస్ చరిత్రలో నిలిచిపోయే గెలుపు ఇది. ఎందుకంటే సింపతి బిడ్డ గెలిపించడం అనేది బిగ్ బాస్ చరిత్రకే ఇది ఒక పెద్ద గెలుపుగా ఒక కిరీటాన్ని కూడా మనం అందరం ఆడియన్స్ ఒక కిరీటాన్ని కూడా బిగ్ బాస్కు తయారు చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి Demon Pavan పదిహేను లక్షలు తీసుకోవడం కరెక్ట్ పనిచేసిండు. డెమన్ పవన్కు ఇది అవసరము, ఆయన తీసుకున్న నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే Demon Pavan వాళ్ళ ఇంట్లో పరిస్థితులు, వాళ్ళ డాడీకి అలా ఉండడం, ఇవన్నిటి మూలంగా అతను తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఇమాన్యుయల్కి అన్యాయం జరగడం కూడా బాధగా ఉంది. ఇక్కడ సింపతికి బిడ్డ గెలవడం కూడా నాకు చాలా బాధగా ఉంది. సింపతి బిడ్డ గెలిచిండు, సింపతి కార్డు వాడినా నేను చెప్తున్నా. ఇదే నేను చెప్పాలనుకుంటే తనుజకు అన్యాయం జరిగింది, చాలా చాలా అన్యాయం జరిగింది. ఇక ముందు ముందు కూడా సెలబ్రిటీలు అయినటువంటి అమ్మాయిలు ఏ గత్యంతరం లేకపోతేనే పోండి, కానీ పీఆర్లో పెట్టుకోండి. పీఆర్లు అంటే ఎవరు రివ్యూవర్లే, ఎవరో కాదు, ఎక్కడో లేరు, రివ్యూవర్లనే పీఆర్లుగా పెట్టుకోండి, సెట్ అయిపోతారు మీరు, ఖచ్చితంగా గెలిచే హోప్స్ ఉంటాయి. అది ఇంకా ఇంతకంటే నేను ఏం చెప్పాలనుకుంటలే. ఈ రోజైతే నేనైతే ఖచ్చితంగా ఆ అమ్మాయికి అయితే ఎవరైతే ఓట్లు వేసిర్రో వాళ్ళు రియల్ ఆడియన్స్, రియల్గా కనెక్ట్ అయినటువంటి ఆడియన్స్, పీఆర్లు కాదు. ఈ పీఆర్ల గెలుపుతో వచ్చినటువంటి గెలుపు ఇవాళ కళ్యాణ్ గెలిచిన గెలుపు, అది పీఆర్లతో సింపతితో వచ్చిన గెలుపు కళ్యాణ్ది. ఈ అమ్మాయి రియల్ విన్నరు, ఆ ఫ్యామిలీ ఆడియన్స్లో రియల్ విన్నర్గా ఈరోజు ఆ అమ్మాయి గెలిచింది. ఆ అమ్మాయి గెలుపు, ఆ అమ్మాయి ఫ్యూచర్ బాగుండాలని, జీవితంలో అమ్మాయి పైకి ఎదగాలని, మంచి మంచి ప్రా ఏమంటారు ప్రాజెక్టులు చే తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తనుజ గారికి ఆల్ the best, ఇమాన్యుయల్కి all the best, Demon Pavan కూడా ఆల్ the best చెప్తున్నాను. ఈ సింపతి బిడ్డకు చెప్పకపోయినా కూడా ఇలాంటి సింపతి కార్డులు ఎక్కడైనా ఏదైనా ఏ షోలన్నా వేసుకొని కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అతను చెప్పనవసరం లేదు. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఈ రివ్యూ నచ్చిందా నచ్చలేదు, ఎందుకంటే మీరు ఎలాగో కళ్యాణ్ ఫ్యాన్స్ చూడముందుకే లైక్లు ఏమో డిస్లైక్లు కొట్టుకుంటూ పోతారు, చూసినాక కూడా డిస్లైక్లు కొడతారు, అది కామను. ఇది నా రివ్యూ. నచ్చింది అనుకుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. చివరిసారి కడుతున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.